హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 23వ తారీఖు 12వ నెల ఆఫర్, బంపర్ ఆఫర్. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇన్నోవా కొంటే టాటా ఆర్యా ఫ్రీ. రెండు 9 మోడలు ఇన్నోవా. చూడండి, టొయోటా ఇన్నోవా అంటే ఒక క్లారిటీ అండి. రెండు వెహికల్ 4,50,000కి ఈరోజు వదిలిపెడతాము. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు ఎక్సలెంట్గా ఉంది. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు చూపెడుతున్నా. 4,50,000కి సెంటర్ లాకు, రిమోటు, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా చూడండి, ఆర్యా నాలుగు నాలుగు సీల్ టైర్లు, అలాయ్ వీల్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకురండి. జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. 4,50,000కే రెండు వెహికల్ ఈ రోజు ఆఫర్, బంపర్ ఆఫర్తో వదులుతున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. రెండు వెహికల్ 4,50,000, 4,50,000.